మీరు ఈ స్థాయిలో మాట్లాడుతున్నారు కదా, దేవుడు లేడు, నమ్మకం, మన నమ్మకాలు, విశ్వాసాలు, మతాలు, కులాలకి వ్యతిరేకంగా మీ యుద్ధం అని చెప్పి మీరు
అయ్యా అసలు దయచేసి వ్యతిరేకము, అవమానించిండు, తిట్టిన అనే పదాలు తీసేయరు, అడగకండి.
ఓకే. ఓకే.
మా అభిప్రాయం చెప్తున్నాము, వాళ్ళని ఆలోచించమని అంటున్నాం.
సరే, మీ అభిప్రాయం.
కానీ అరే వాళ్ళని
దేవుణ్ణి నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, మీరు నమ్మని వ్యక్తులకి అనుసంధానకర్త, లేదంటే
అట్లా కూడా అనక్కర్లేదు. నాకంటే పెద్ద చదివిన వాళ్ళు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు.
నాస్తికత్వానికి ఒక అధ్యక్షుడు, నాస్తిక సమాజానికి అధ్యక్షుడు.
నేను ఒక సభ్యుణ్ణి అంతే.
ఓకే. మీ పెళ్ళి
ఆ పదవికి నేను రాజీనామా చేశాను. సో నేను I'm a member, individual, I'm an atheist.
okay. Okay. మీ పెళ్ళి ఎలా జరిగింది?
నేను నాస్తికుని. అమ్మాయితో జరిగింది.
అంటే I mean పెళ్ళి అనే తంతు కొంత తాళి, మెట్టలు, లేదంటే దండలు మార్చుకోవటాలు, ఇవన్నీ కొంత వెనకటి కాలం నుంచి కూడా పెద్దలు మీరు అన్నారు, అమ్మ అప్పాలు చేస్తే ముందు దేవుడికి పెట్టాలని పెట్టింది అని చెప్పి మన పెద్దలు తంతుని నిర్ణయించి అలానే చేస్తూ ఉన్నారు కదా.
అయితే అలానే చేస్తూ ఉన్నారు. నేను దాని గురించి చదివాను. ఒక బ్రాహ్మణుడు రాసిన పుస్తకం చదివాను. ఒక కాపు ఆయన రాసినటువంటి తాపి ధర్మారావు అనేటువంటి వారు రాసింది, ఆరుద్ర గారు రాసింది, లేకపోతే త్రిపురనేని రామస్వామి గారు రాసింది, పెళ్లి మంత్రాలు వాటి పుట్టు పూర్వోత్తరాలను వెనిగల్ల సుబ్బారావు గారు రాసింది, కత్తి పద్మారావు గారు సంస్కృత పండితుడు, ఇప్పటికీ అలైవ్గా ఉన్న లెజెండరీ పర్సన్, ఆయన రాసినవి అవన్నీ చదివాను.
మీ పెళ్ళి ఎలా జరిగింది?
పెళ్లి ప్రక్రియ ఎలా ఉంది, బుద్ధిజం, క్రిస్టియన్, హిందూ అన్నీ చదివాను. అప్పుడు మా నాన్న పెళ్ళి ఎలా జరిగిందో తెలుసుకున్నాను ఫస్ట్.
ఓకే.
మా నాన్నమ్మ మా తాతయ్యల పెళ్ళి ఎలా జరిగిందో చూశాను. మా నాన్నమ్మ తాతయ్యల పెళ్ళికి ఇదేది లేదంట, చిన్న పిల్లనంట.
ఓకే.
ఆమెకి ఏదో బాషింగం కట్టి ఆమె చెయ్యి పట్టుకొని తీసుకొచ్చుకున్నాడంట మా తాత.
బాల్య వివాహం.
మా నాన్న ఏమో ఎవరు లేరు, పోలేని డబ్బులు పైసలు ఖర్చులు అవుతాయని ఒక బొమ్మల గుడి కాడికి వెళ్ళి వీళ్ళు ఒక 5-6 వాళ్ళొక 10 మంది కలిసి పసుపు కొమ్ము కట్టి దారం కట్టుకుని ఆడ పూజారి లేడు, మంత్రాలు లేవు, ఏవి వ్యవహారాలు లేవు, చేసుకుని వచ్చారంట. ఈ 30-40 ఏళ్ళలో అన్ని సామాజిక వర్గాల వాళ్ళు డబ్బులు సంపాదించడంతో పెళ్ళి అంటే మీ సినిమాలలో ఉండొచ్చు, తాళి కట్టు శుభవేళ అనే పెద్ద పెద్ద పాటలు, ఆ 3 రోజుల పండుగ, 7 రోజుల పండుగ ఒక తంతు వేసి ఇవాళ కల్చర్లో వాళ్ళు పెళ్లి చేసుకుని పక్కకు పోయి అందరు ఇట్నే ముహూర్తమే చూసి ముహూర్తం పెట్టుకోవాలి, అయ్యగారితో రాయించుకోవాలి, ఆ శుభలగ్నాన్ని పూజ చేయించుకోవాలి, ఫస్ట్ కార్డు అక్కడికే పోయాలి, ఫస్ట్ కార్డు వీళ్ళకే వేయాలి, అది దేవుని కాడికి పోయి ఆ కార్డు రావాలి. ఆ తర్వాత ఇవన్నీ ఒక పెద్ద సిస్టాన్ని ఈ గడిచిన 30-40 సంవత్సరాలలో ఎస్టాబ్లిష్ చేశారు. ఇట్లా కాకుండా మరి నేను ఎట్లా చేసుకోవాలి? నాకంటే ముందే ఎంతోమంది కమ్యూనిస్టు సోదరులు పెళ్ళంటే ఇద్దరు కలిసి బతకడం కోసం ఏర్పరచుకునే ఒక ప్రాథమిక వ్యవస్థ అని చెప్పి ఎంతోమంది స్టేజ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇద్దరు దండలు వేసుకొని ఈ రోజు నుంచి మేము మా భార్యాభర్తలను ఒక పేపర్ మీద రాసుకున్నారు. దీన్నే పెరియార్ రామస్వామి సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యారేజెస్కి యాక్ట్ తీసుకొచ్చాడు. భారత ప్రభుత్వంలో ప్రత్యేక వివాహ చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారంగా ఇద్దరు వ్యక్తులు మేజర్ అయితే వాళ్ళ వయసు ధృవీకరణ, వాళ్ళ గుర్తింపు కార్డు రెండింటిని పెట్టి ఇగో మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని మన రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇస్తే వాళ్ళకు నింపమన్న ఫామ్ నింపడేస్తే వాళ్ళు 15 రోజులు గోడకి అంటిస్తారు. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, ఎవరికైనా అభ్యంతరమా, వీళ్ళకు ముందు పెళ్ళి అయిందా, వీళ్ళ ఏమైనా కేసులు ఉన్నాయా, ఆలోచించండి, చర్చించండి అని ఓపెన్ డయాస్లో పెడతారు. 15 రోజుల తర్వాత వాళ్ళు మమ్మల్ని పిలిచిళ్ళు. మేము ఆ రోజు దండలు తీసుకొని వెళ్ళి ఆమె మెడలో నేను దండేశాను, నా మెడలో ఆమె దండేసింది. మాకు ఒక పేపర్ ఇచ్చారు, దాని మీద రాజముద్ర ఉంది. అయిపోయింది. ఆ రోజు నుంచి మేము మా భార్యాభర్తలం. ఆ తర్వాత ఒకరోజు జూన్ 21 ఆదివారం అని చూసి వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చారు, మేము కరీంనగర్ నుంచి వచ్చినాం. వరంగల్లో 1000-1100 మంది సమక్షంలో ఈ రోజు నుంచి మేము జంటగా జీవిస్తామని చెప్పాం. కొంతమంది ఈ పెళ్లిలో ఉండే మూఢనమ్మకాలు ఎలా ఉంటాయి అనే విషయాలు వివరించారు. ప్రత్యామ్నాయ సంస్కృతి ఎలా ఉండో సూచించారు. బుద్ధుడు, పూలే, అంబేద్కర్లు ఏమేమి చెప్పారు పెళ్లి గురించి బోధించి పంపించారు. ఎటోలటు వెళ్ళిపోయినాక మేము అందరికి చాయ్ బిస్కెట్లు ఇచ్చినాం. కొద్దిమందికి అన్నం ఉండే, కొద్దిమంది తిన్నారు. మేము ఆటో ఎక్కి మా ఇంటికి మేము పోయినాం. హాయిగా బతుకుతున్నాం.
పెళ్లి వ్యవస్థకు సంబంధించి మంగళసూత్రం కానీ, కాలికి మెట్టలు కానీ అవేవి మీ భార్యకు లేవు?
వాటి అవసరం ఉంటే చెప్పండి, ఇప్పుడే పెడతా కడతా.
అసలు లేవు, ఇప్పటి వరకు పెట్టలేదు.
మధ్యలో ఒకసారి ఆవిడ ఏం చేసిందంటే, స్కూల్లో టీచర్గా వెళ్తూ ఉన్నప్పుడు, నీ కాలికి మట్టెలు లేవు, మీకు పెళ్ళి కాలేదా, మీకు తాళి లేదు, మీరు ఇంకా సింగిలా అని కొంతమంది అడుగుతున్నారు. అయ్యో మన సాంప్రదాయం కదా, పెట్టుకుంటే ఏంది అని అన్నారు అని చెప్పి ఒకటి ఆర్టిఫిషియల్ది వేసేసుకుంది. నాకు ఈ విషయం నా దృష్టికి వచ్చింది. వస్తే నేను ఆవిడకు స్వేచ్ఛ ఉంటుంది కదా, నేను ఏ తీసేయి నువ్వు నా భార్యవి అనడానికి లేదు కదా. కొంతకాలం ఆమెను ఏమనలేదు.
అంటే యాక్సెప్ట్ చేసింది కదా, మీ ఇష్ట ఇష్టాలు అన్నీ యాక్సెప్ట్ చేసే పెళ్లి చేసుకుంది కదా. అప్పుడు స్వేచ్ఛ సంబంధం లేదు, యాక్సెప్ట్ చేసిన తర్వాతే.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఒక వ్యక్తికి ఒక విషయంలో కమిట్ అయితే అది చివరిదాకా అలాగే ఉండాలని రూల్ ఏం లేదు. కాలాన్ని బట్టి పరిస్థితులను బట్టి ప్రభావితం అవుతూ ఉంటాం. మంచి అవుతే కొనసాగించాలి, చెడు అవుతే తొలగించుకోవాలి.
ఓకే.
నేను ఇప్పుడు అంతకుముందు నాకు ఏది అనిపిస్తే అది, ఏది రాసి ఉంటే అది నేను అది చెప్పాలనుకున్నాను. ఇప్పుడు నాలుగు దాన్ని జైల్లో పెట్టి బయటకు వచ్చినాక ఇవన్నీ కాదురా బాబు, ఇట్లంటే ఇంకా అంటారు, ఎందుకు వాళ్ళతో వచ్చిన లొల్లి, అగో ఏమో వాళ్ళతో తన్నులు తినడానికా నేను ఇన్ని మాస్టర్ డిగ్రీలు పిహెచ్డీలు చేసి ఇంత చదివి ఇంత బతుకుతున్నది ఎవడో కోన్కిస్కా గొట్టంగాని చేతిలో దెబ్బలు తినడానికా?
<laughs> జ్ఞానోదయం అయిందా జైలు కూడా తిన్నాక? ఓకే.
నోరు తెరితే బూతులు మాట్లాడి సాయంత్రం అయితే మందాగి ప్రతి ఆడపిల్లను కలుషితంగా చూసే దుర్మార్గుల చేతిలో పిడిగుద్దులు తినడానికి, వాళ్ళతో మాటలు పడడానికా నేను బతుకుతున్నది?
నాకంటూ ఒక ఆశయం ఉంది, ఆలోచన ఉంది. ఈ సమాజంలో నాదైన ముద్ర వేసి ఉన్నతంగా జీవించి గౌరవాన్ని పొంది కొంతమైన ఈ చెత్త చెదారాన్ని తొలగించడం కోసం కదా నేను బతుకుతున్నది. ఎదవలను ఏదో కాంట్రవర్సీ మాట అని ఆంతో తన్నులు తిని వాడు కూడా కేసు పెడితే పోలీస్ స్టేషన్ పోయి చేతులు కట్టుకొని అర్హత లేని ముంగట నించొని దండం పెడితే కూర్చోరా అంటే కూర్చుంటే ఏం నాన్ సెన్స్ this. దాన్ని పశ్చాత్తాపం అంటావా, రియలైజేషన్ అంటావా, బుద్ధి వచ్చిందా? నాకు బుద్ధి వచ్చింది, సిగ్గు వచ్చింది, ఇంకేం కావాలి?
అయితే స్కూల్లో అడిగిన
అందుకని ఆమె వేసుకుంది. కొద్ది రోజులైనాక డీటెయిల్స్ అన్నీ వివరాలన్నీ ఇచ్చాను. ఏ విధంగా
అంటే తనే తాళి కట్టేసుకుని తనే మెట్టలు పెట్టేసుకుందా? అవునా?
మా విజక్క అని ఉంటుంది మా అక్క, అంటే ఆడపడుచు అర్ధమ్మ కూడా అంటారు కదా, ఆమెతో కట్టించుకుంది.
ఓ, అంటే మీ ఓన్ సిస్టర్తో.
మా పెద్దమ్మ మా పెద్దనాన్న కూతురు. ఇంకప్పుడు కూర్చోబెట్టి చెప్పాను, నేను మిమ్మల్ని వ్యతిరేకించట్లేదు, నువ్వు మూడు బెట్లు పెట్టుకుంటావా, పాపట్లో కుంకుమ బెట్టు పెట్టుకుంటావా, రేపు నేను చచ్చిపోయినాక అవి తీసేసి గుండు కొట్టించుకొని తెల్ల చీర కట్టుకొని వెధవరాలుగా ఉంటావా, నీ ఇష్టం. కానీ ఈ ఈ ఈ సాంప్రదాయం, ఈ ఆచారం ఇలా మొదలయ్యింది, ఇలా కొనసాగింది. ఇప్పుడు చాలామంది వాళ్ళకి తెలియకుండానే కొనసాగిస్తున్నారు. నువ్వు కొనసాగిస్తా అంటే నీకు ఆ హక్కు ఉంది, కానీ నేను పెళ్ళికి ముందే నీకు రిక్వెస్ట్ చేశాను, నా జీవన విధానం ఇలా ఉంటుంది, మనం కలిసి జీవించాలి, నీకు నేను అజమాయిషీ చేసే భర్తను కాదు, నువ్వు నాకు బానిసగా ఉండే భార్యవు కాదు, మనం సహజీవనం చేస్తాం, you are my better half, you are my partner, life partner అని చెప్పి డీటెయిల్స్ చెప్పాక, మరి ఎవరైనా నన్ను ఇట్లా చూడగానే, ముఖం చూడగానే ఇట్లా కాళ్ళ వైపు చూస్తున్నారు, నాకెందుకో కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది అని చెప్పి అప్పుడు అన్నాను. బుజ్జి అంటే సుజ్జి, ఆమె పేరు సుజాతను బుజ్జి అని పిలుస్తాను నేను. బుజ్జి, ఎవడైనా నీ ముఖం చూసి ఒక ఫీలింగు, ఇట్లా కిందికి చూసి నీ కాళ్ళకు మట్టలు ఉన్నాయని వేరే ఫీలింగ్తో చూసే ఎదవలను నువ్వు పట్టించుకోకు. ఓ పనికి మాలిన వాళ్ళు ఎవరైనా నీ ముఖం చూసి నీతో మాట్లాడాలి, అసలు నీతో అవసరం లేకపోతే నీ ముఖం కూడా చూడక్కర్లేదు, ఆ రైట్ కూడా వాళ్ళకి లేదు. కొద్దిసేపు మీ ముఖం చూసే హక్కు నాకు లేదు. అలాంటిది నీ కాళ్ళకాడ చూసినట్టే వాళ్ళ తలకాయ నీ కాళ్ళకాడ ఉందని అర్థం. అటువంటి పిచ్చోల గురించి ఎందుకు ఆలోచిస్తావురా అని చెప్పా. తర్వాత మెల్లగా ఊళ్ళో బంధువుల ఇళ్ళకు పోయినప్పుడు పెట్టుకునేది, మా నాస్తిక మీటింగ్లకు వచ్చినప్పుడు తీసేసేది. ఇంకా తర్వాత మెల్లమెల్లగా రియలైజ్ అయిపోయి పూర్తిగా తీసేసింది. ఇప్పుడు కూడా అవసరమైతే రేపు కూడా ఆమె పెట్టుకుంటుంది, నాకు అలంకరణ అని చెప్తుంది. Everybody have their own right, everybody have their own freedom. నేనెవరు
ఇప్పుడు మీరు అన్నారు మీ వైఫ్ రిలేటివ్స్ దగ్గరికి వెళ్తే పెట్టుకుంటుంది, మా మీటింగ్స్కి వస్తే తీసేస్తుంది, కాళ్ళు చూసి మాట్లాడే వాళ్ళతో అవసరం లేదు అని చెప్పి.
ఇప్పుడు అన్ని ఊరికే తీసేసే ఉంటుంది.
మనుషుల ఆలోచనల్లో మార్పు లేదు, మార్పు కనిపించట్లేదు అని చెప్పి సమాజం కోసం బతుకుతున్నాము అని అనిపించలేదు ఆ టైం?
మార్పు రావాలి. అలా అనిపించింది కాబట్టి బట్టలు వేసుకున్నామండి. సమాజం కోసం బతుకుతున్నామని బట్టలు వేసుకుంటున్నాం. లేకపోతే నాకు ఇప్పుడు నెక్కరేసుకొని రావాలని ఉంది. నన్ను ఇంటర్వ్యూ చేసే ఆవిడ ఒక మహిళ అని తెలిసి ఇలా నేను వేసుకోవడం సభ్యత కాదని నాకు నేను సోషల్ కంట్రోల్ అయ్యి వచ్చాను.
అంతే కదా. చూసి అనుకరించే సమాజం కదా, ఎబ్బెట్టుగా ఉంటే అసహించుకునే సమాజం కదా.
హ్మ్.
ఏది ప్రైవేట్ లైఫ్, ఏది ఎంతవరకు ఫ్రీడమ్. ఇప్పుడు మీరు ఇదే విషయాన్ని కొన్ని దేశాల్లోకి వెళ్తే అక్కడ ఆడపడుచులు వాళ్ళు ఇష్టమైన దుస్తుల్లో ఉంటారు కదా, నిజమా కాదా? కాబట్టి వ్యక్తి ఫ్రీడమ్ ఈ దేశంలో కొంతవరకు సోషల్ ఫ్రీడమ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం సర్దుకుపోవాలి, అర్థం చేసుకొని పోవాలి.
హ్మ్.
ఆ క్రమంలో మూలమే వదిలేసుకొని చెత్తనే ఆస్వాదిస్తూ చెడునే ఆస్వాదిస్తూ వెళ్ళదు కదా, అంతే.
హ్మ్. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? ఇంట్లో అసలు దేవుళ్ళని మొక్కటం గానీ, లేదంటే
అసలు సమాజంలోనే దేవుడు లేనప్పుడు మళ్ళీ మా ఇంట్లో దేవుడి ఫోటోలు ఎందుకు?
అంటే పిల్లలు ఎప్పుడు అడిగిన పరిస్థితులు గానీ, ఆ!
<laughs> ఒకసారి అడిగిండు.
ఇప్పుడు స్కూల్‌కెళ్తారు. స్కూల్లో అన్ని సెలబ్రేషన్స్ జరుగుతాయి గదా!
అవును,
బోనాల సెలబ్రేషన్ జరుగుతది. బతుకమ్మ జరుగుతది. మీకు పాపలా? బాబా?
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు.
Prashna Uday 8th class, Gnana Uday 6th class.
okay. హ్మ్. Okay. Prashna Uday, Gnana Uday. Oh! Nice names. So, వాళ్ళకి సెలబ్రేషన్స్ జరిగినప్పుడు వచ్చి మీతో మాట్లాడే సందర్భాలు.
<laughs> చాలా జరుగుతూ ఉంటాయి. ఒకసారి మా చిన్నోడు వచ్చి, డాడీ మనం దేవుణ్ణి మొక్కం కదా, నాస్తికులం కదా, మరి వినాయకుడి దగ్గర ప్రసాదం పెడితే నేను తినాలా వద్దా అని అడిగాడు.
ఓకే.
అరే అది ఆహార పదార్థం రా, పండించినోడు వేరు, వండించినోడు వేరు, వడ్డించేటోడు వేరు, ఈ ప్రాసెస్లో ఎక్కడ దేవుడు లేడు, అది ఆహార పదార్థంగా స్వీట్గా భావించు, తిను, వాళ్ళు ఏ మతం వాళ్ళు పెట్టినా తిను, వాళ్ళు పెట్టే వ్యక్తిని చూడు కానీ వాళ్ళ వెనకాల ఉన్న దైవత్వాన్ని చూడకని చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి వీళ్ళు బోనాల పండక్కి భోజనానికి పిలుస్తున్నారు వెళ్దామా అంటే, అరే బోనం అనే దేవత పేరు ఏం పేరు, వాళ్ళ భర్త పేరు ఏం పేరు, వాళ్ళ కొడుకుల పేర్లు ఏం పేరు, వాళ్ళకి ఎంతమంది పిల్లలు అంటే, ఇవన్నీ కాదు, అది జరిపేటోళ్ళకు కూడా ఆ స్టోరీ తెలియదు, కాకపోతే నేను పిలిచిన వాళ్ళతో నీకున్న రిలేషన్ని బట్టి వెళ్ళి తినిరా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ తినే ముందు అందరి కోసం దండం పెట్టమన్నారు అనుకో, దండం పెట్టి నాకు పెడుతున్న వాళ్ళకు, అన్నం పెడుతున్న వాళ్ళకు దండం పెట్టిరా, ఎక్కడ ఉన్న దేవుడికి పెట్టిరా అని చెప్పాం.
హ్మ్.
అలా మాకు మేము ఒక 2 అడుగులు వెనక్కేస్తూ 4 అడుగులు ముందుకేస్తూ, ఒక్కోసారి కాంప్రమైజ్ అవుతూ, ఒక్కోసారి కఠినంగా ఉన్నా మేము రామంటే రాము, మాకు ఇది నచ్చట్లేదు.
హ్మ్.
మా ఊర్లో బోర్డు పెట్టారు, ప్రతి ఇల్లు 3000 ఇవ్వాలన్నారు. నేనెలా ఇవ్వను, నువ్వు ఊర్లో ఉంటున్నావు, అది బాధ్యత, అందరం ఇస్తున్నప్పుడు నువ్వెందుకు ఇవ్వవు, నువ్వు బయట నాస్తికం నీవు అన్నారు. మొదట అడిగి చూస్తాం కదా, నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అన్న. తర్వాత ఇంకా ఒత్తిడి చేశారు, 3000 కాదు నేను 10,000 ఇస్తాను, మన స్కూల్ ప్రహరీ కూడా కూలిపోయింది కట్టించండి, ఆ పిల్లలకి టాయిలెట్ బాత్రూమ్ పాడైపోయినాయి అవి కట్టించండి, నేను 10,000 ఇస్తాను, లేదా ఓపెన్ ఎయిర్ జిమ్ పెట్టండి, లేదా లైబ్రరీ పెట్టండి, ఊరందరికీ శాశ్వతంగా ఉపయోగపడి ఓ ఫంక్షన్ హాల్ కట్టండి, మీరు ఊరంతా ఎంత ఇస్తారో దీనికి 2 రేట్లు ఇస్తాను నేను.
హ్మ్.
కానీ నన్ను బలవంత పెట్టి అడిగే హక్కు మీకెక్కడిది, నాకు తప్పకుండా ఇవ్వాలి, లేకపోతే ఊళ్ళకి వెళ్ళిపోవాలని రాసియండి, దాన్ని పట్టుకొని మిమ్మల్ని అందరినీ జైలుకు పంపిస్తా అని చెప్పిన.
హ్మ్.
అంతటా వాళ్ళు వాళ్ళు మాట్లాడి మా దగ్గర సర్పంచ్ గారు మంచి మనిషి, ఉప సర్పంచ్ గారు తెలిసిన వాళ్ళు, వాళ్ళు అరే నరేష్ బయట చెప్పే విషయాన్ని మనకు చెప్పిండు, ఆయన మనం ఆయనకి ఎగ్జామ్షన్ ఇద్దామని చెప్పి ఎగ్జామ్షన్ ఇచ్చాడు.
హ్మ్.
నాకు ఒక్కడికి ఎగ్జామ్షన్ ఇస్తే మా చిన్నాన్నల వాళ్ళ కొడుకు తమ్ముడు కూడా వాళ్ళంటాడే, వాడికి కూడా ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
అట్లా 2 కుటుంబాలు అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ జరిపితే ఒక 10-15 కుటుంబాలు మేము డబ్బులు ఇవ్వమంటారు.
హ్మ్. సో మార్పు స్టార్ట్ అయింది అక్కడ.
అయ్యింది. మా కుటుంబంలో నేను కులాంతర పెళ్లి చేసుకుంటే వింతగా చూసిండు.
హ్మ్.
ఇప్పుడు 7 పెళ్ళిళ్ళు అయ్యాయి.
ఓకే. అంటే మీది బీసీ పద్మశాలి, మీ వైఫ్?
అవును, అంటే అంత నెససరీ కాదు, కానీ చెప్పుకుంటే మాకేం సిగ్గుచేటు కాదు, గర్వకారణం కాదు. ఆమె మున్నూరు కాపు, కాపు బలిజ అంటారు ఆంధ్రాలో అయితే.
ఓకే. హుహు. ఎక్కడ పరిచయం, ఎక్కడ ఏంటి?
యాక్చువల్లీ <laughs> నాకు పరిచయం లేని ఆవిడ ఆమె, మాది లవ్ మ్యారేజ్ కాదు.
ఓహో! ఓకే. తెలియకోకుండా పెళ్లి చేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది.
అవును <laughs>
ప్రేమ వివాహం కాదన్నారు, అలానే అరేంజ్ మ్యారేజా అంటే అది కాదు.
కాదు.
తెలుసుకోకుండా ఎలా పెళ్లి జరిగింది మరి?
యాక్చువల్లీ నేను ఈ సోషల్ మూమెంట్లో వెళ్తూ ఉన్నప్పుడు